హలో హాయ్ అండి అందరికీ. మేమైతే కొమురవెల్లి మల్లన్న జాతరకి వెళ్ళాము. అక్కడైతే చాలా రష్గా ఉంది. చాలామంది బోనాలు తీసుకొని వస్తున్నారు. డప్పు వాయిద్యాలతో, డోలు బాజాలతో తీసుకొని వెళ్తున్నారు బోనాలని. చూడండి గుడిని ఎలా అందంగా డెకరేషన్ చేశారో లైట్స్తో. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడైతే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళైతే బోనాలు రెడీ చేసుకొని వెళ్తున్నారు డప్పు వాయిద్యాలతో, డోలు బాజాలతో. చూడండి ఎంత బాగా అలంకరించి తీసుకెళ్తున్నారో. చాలా బాగా నచ్చింది నాకైతే. మాకు దర్శనం అయితే సిక్స్ అవర్స్ పట్టిందండి దర్శనం చేసుకోవడానికి. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నిల్చుంటే ఈవినింగ్ ఫైవ్ అయింది దర్శనం అయ్యేసరికి. చాలా అంటే చాలా రష్గా ఉంది. సండే కాబట్టి ఇంకా ఎక్కువగా ఉన్నారు. జాతర అయితే సండే నుంచి స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది భక్తులు అక్కడికి విచ్చేసినారు. మేమైతే మొత్తానికైతే ఫోటో దిగడానికైతే రెడీగా ఉన్నాము. కానీ ఏదో ఒక రకంగా ఫోటో అయిపోతూ ఉంది.
శర్యాలాయ్ రామ జారు జారు బండో రామ జన్నె పాలగుండో రామ సుఖాల సక్కన రామ సూది మానుగుండో రామ నీలమ్మ కొడుకాట రామ నిజ పుణ్యశాలో రామ అక్కలకు తమ్ముడో రామ అదృష్టవంతుడో రామ. పడమటి దర్వాజే రామ పావురాల మేడో రామ ఒగ్గుల జగ్గుల్లా రామ వయ్యారి కాడవే రామ పడమటి దర్వాజో పడమటి దర్వాజా రామ పావురాల మేడ రామ ఒగ్గుల్ల జగ్గుల్లా రామ వయ్యారి కాడవే రామ గంగరేని జట్టు రామ బంగారి తొట్టే రామ బండ సొరికెలున్న రామ నా బల
అమ్మయ్య, ఇప్పటికైతే ఫోటో దిగడానికైతే మేము నిల్చుంటున్నాము. అయినా కానీ ఎవరో ఒకరు అడ్డు వస్తూనే ఉంటున్నారండి. అది ఒక ఆమె వచ్చింది అడ్డు జరగమని చెప్పి లాస్ట్కి మొత్తానికైతే మేము ఫోటో దిగామండి. చూడండి ఎంతమంది జనాభా ఉన్నారో, చాలా మంది ఉంటున్నారు అక్కడ. చాలా చాలా బాగా ఉందండి మాకైతే.
మోక్షాలియ్యాలే రామ తలసిన వారికి రామ తల మీది గొడుగో రామ.
ఫైనల్లీ మేమైతే ఫోటో దిగుతున్నామండి ఇక్కడ. అప్పటికి వస్తూనే ఉన్నారు భక్తులు.